తథాస్తు దేవతలు ఉన్నారా? చెడు మాట్లాడకుండా కేవలం మంచి మాటలే మాట్లాడమని మన పెద్దవాళ్ళు చెప్పేవారు. అసలు తథాస్తు దేవతలు నిజంగా ఉన్నారా అని మనకు అనిపించవచ్చు. అయితే సూర్యభగవానుడు భార్య అతని వేడికి తట్టుకోలేక ఒక గుర్రంగా మారి దూరంగా పారిపోతూ ఉన్నారు. సూర్యభగవానులు కూడా అతని భార్య వెంట గుర్రంగా మారి వెళ్తున్నారు. అప్పుడు వాళ్ళ కరయుకతో గుర్రం మొహంతో ఇద్దరు కుమారులు జన్మించినారు. వాళ్ళకి అశ్విని కుమారులు అని పేరు పెట్టినారు. ఈ అశ్విని కుమారు సంధ్య సమయంలో తూర్పు నుండి పరమడ వైపు వెళ్తూ ఉంటారు. ఆ దారి మధ్యలో ఏం వినిపించినా కూడా తథాస్తు అంటారు. అందుకే మన పెద్దవాళ్ళు చెడు కాకుండా మంచి మాటలు మాట్లాడమని అనేవారు. దీనికి సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. మీరు ఎక్కువగా దేని గురించి ఆలోచించినా, ఎక్కువగా దేని గురించి మాట్లాడతారో అదే నిజమవుతుంది. అందుకే ఈసారి మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించండి.